మేముసిద్ధం మా బూత్ సిద్ధం సమావేశం క్యాడర్కు దిశానిర్దేశం చేసిన రాష్ట్ర ప్రభుత్వ విప్ మరియు చోడవరం ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ. ఈరోజు జరిగే రెండో తారీఖు శనివారం ఉదయం చోడవరం వైసీపీ కార్యాలయంలో చేపట్టే మేము సిద్ధం మా బూత్ సిద్ధం కార్యక్రమంలో పాల్గొన్న కరణం ధర్మశ్రీ మరో నలభై రోజులు ఎన్నికలు రానున్న నేపథ్యంలో వైసీపీ కార్యకర్తలకు దిశానిర్దేశం చేసి ఓటర్ జాబితా పరిశీలించి ఇంకపై చర్యలు చేపట్టే మార్పులు ఉంటాయని సంబంధించి బిఎల్ఓకు తెలిపారు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ దొంగ ఓట్లు ఏమైనా ఉంటే తొలగించడానికి అవసరమయ్యే చర్యలు తీసుకుంటామని చెప్పారు. మన బంధువులు, మిత్రులు, స్నేహితులు వివిధ పనులు రాయితీ ఉద్యోగ ఉద్యోగరీత్యా కరణం ధర్మశ్రీ మీడియాతో మాట్లాడుతున్నారు. ఆ లైవ్ చూద్దాం.
పదమూడు సచివాలయాలు వీళ్ళేస్తారు. లేదంటే మూడు క్లస్టర్లుగా పడి తీసుకున్నా పర్వాలేదు. ముగ్గురు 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 అంటే పెద్ద ఏరియా అంత కొంతమంది, అలాగే ఈ అది వీళ్ళు చెప్తారు. క్లస్టర్లుగా నియమించుకున్నటువంటి వాళ్ళు సెపరేట్ మీటింగ్ పెట్టుకొని మూడు విభాగాలు విభజిస్తే అలాగా రోజుకి మినిమం మినిమం నాలుగు సచివాలయాలు విజిట్ చేయాలి. ఈ రోజు నేను చెప్పినటువంటి విషయాల్ని తాతబాబు తాత విజిట్ చేయాలి. ఆరుగురేమో ఉదయం ఒక సచివాలయం, మధ్యాహ్నం ఒక సచివాలయం, అలాగే ఇంకో ఆరుగురేమో ఉదయం ఒక సచివాలయం, మధ్యాహ్నం ఒక సచివాలయం. కేవలం ఒక రోజులో నాలుగు సచివాలయాలు అవుతాయి.
ఈ విషయం గురించి మీడియాతో మాట్లాడుతున్నారు కరణం ధర్మశ్రీ, చోడవరం ఎమ్మెల్యే.
పదమూడు సచివాలయాలు వీళ్ళేస్తారు. లేదంటే మూడు క్లస్టర్లుగా పడి తీసుకున్నా పర్వాలేదు. ముగ్గురు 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 అంటే పెద్ద ఏరియా అంత కొంతమంది, అలాగే ఈ అది వీళ్ళు చెప్తారు. క్లస్టర్లుగా నియమించుకున్నటువంటి వాళ్ళు సెపరేట్ మీటింగ్ పెట్టుకొని మూడు విభాగాలు విభజిస్తే అలాగా రోజుకి మినిమం మినిమం నాలుగు సచివాలయాలు విజిట్ చేయాలి. ఈ రోజు నేను చెప్పినటువంటి విషయాల్ని తాతబాబు తాత విజిట్ చేయాలి. ఆరుగురేమో ఉదయం ఒక సచివాలయం, మధ్యాహ్నం ఒక సచివాలయం, అలాగే ఇంకో ఆరుగురేమో ఉదయం ఒక సచివాలయం, మధ్యాహ్నం ఒక సచివాలయం. కేవలం ఒక రోజులో నాలుగు సచివాలయాలు అవుతాయి.